ఇండియా రూపాయి బక్కచిక్కిపోతున్నది. ఇలా రూపాయి డాలర్తో పోలిస్తే బక్కచిక్కడంలో కొత్తదనం ఏమీ లేదు. అయితే రూపాయి ఇంత తొందరగా విలువ కోల్పోవడం ఆర్థికవేత్తలను ఆశ్చర్యపరుస్తున్నది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు కాగానే ఆయన చెప్పిన పనులు ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాడు. డాలరుకు ప్రత్యామ్నాయంగా అంతర్జాతీయ కరెన్సీలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్న బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికాల మీద ట్రంప్ కన్నుపడింది. డాలరు స్థానంలో మరో కరెన్సీ వస్తే అమెరికా ఆటలు సాగవని ట్రంప్కు బాగా తెలుసు. అందువల్లనే బ్రిక్స్ కూటమిలో చురుగ్గా వ్యవహరిస్తున్న ఒక్కో దేశంపై వాణిజ్య ఆంక్షలు విధిస్తున్నాడు. ఆ వరుసలో ఇండియా కూడా ఉండటం వల్ల రూపాయి విలువ పడిపోతున్నది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎనభై ఐదుకు పడిపోయింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నాటికి ఎనభై ఆరుకు పడిపోయింది. ఫిబ్రవరి మూడవ తేదీన ఎనభై ఏడు దాటింది. అమెరికా అధ్యక్షుడు అమెరికాను మళ్లీ బలవత్తరమైన దేశంగా తీర్చిదిద్దుతానని పదే పదే ప్రకటనలు చేస్తున్నాడు. అంతేకాకుండా అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలను గౌరవించబోనని బెదిరిస్తున్నాడు. ఇండియాతో సహా అమెరికా వాణిజ్య భాగస్వాములు ట్రంప్ ప్రకటనతో బెంబేలెత్తుతున్నారు. ఇండియాకు స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఒక డాలరు విలువ మూడు రూపాయలు ముప్పై పైసలు, మూడు రూపాయలు ముప్పై పైసలు. ఇప్పుడు ఎనభై ఏడు రూపాయలు. బ్రిటిష్ వారి పాలనలో బ్రిటిష్ పౌండ్కు రూపాయికి ఉన్న మారక విలువను బట్టి డాలరు రూపాయి మారకం విలువ ఆధారపడి ఉండేది. ఇండియాకు స్వాతంత్రం వచ్చిన తరువాత డాలరుతో రూపాయి మారకం విలువ స్థిరంగా ఉండేలా రిజర్వ్ బ్యాంకు చర్యలు తీసుకునేది. చైనా, పాకిస్తాన్లతో యుద్ధం తర్వాత ఇండియా విదేశీ మారకం బాగా తరిగిపోయింది. పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు రూపాయి పెద్దగా ఒడిదుడుకులకు లోను కాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్థలను ప్రవేశపెట్టిన తర్వాత రూపాయికి కష్టాలు ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ పరిణామాలతో అనుగుణంగా రూపాయి హెచ్చుతగ్గులకు గురి కావడానికి భారత ప్రభుత్వం అనుమతించింది. దీనితో రెండు వేల సంవత్సరం వచ్చే నాటికి ఒక డాలరుకు నలభై ఐదు రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత ఇరవై నాలుగు సంవత్సరాల్లో డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఏడు రూపాయలకు చేరింది. దీనిని బట్టే మన ఆర్థిక పరిస్థితి ఎంతగా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వాస్తవాలపై చర్చించకుండా ఇండియా ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో మూడో బలమైన ఆర్థిక శక్తిగా మారుతున్నదంటూ ప్రచారం చేస్తున్నారు. పెరుగుతున్న బంగారం విలువ చూస్తుంటే మన చేతిలోని రూపాయి ఎంత బలహీనంగా ఉందో ఎవరికైనా అర్థం కావాలి. తాజాగా మార్కెట్లో పది గ్రాముల బంగారం ధర ఎనభై ఐదు వేల రూపాయలు దాటిపోయింది. రెండు వేల పదహారులో అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం అదే బంగారం ధర ముప్పై వేల ఐదు వందల రూపాయలు. అంటే రూపాయి విలువ రెండు వందల యాభై శాతం పడిపోయింది. రెండు వేల పదిలో పది గ్రాముల బంగారం ధర పదిహేను వేల ఐదు వందలు. అంటే గత పదిహేను సంవత్సరాల్లో మన చేతిలో ఉన్న రూపాయి విలువ ఐదు వందల యాభై శాతం పడిపోయింది. ఇండియా గణతంత్ర రాజ్యంగా మారిన పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది రూపాయల ఐదు పైసలు, పంతొమ్మిది వందల పదకొండులో పదిహేను రూపాయల యాభై పైసలు. డాలర్తో రూపాయి మారకం విలువ వంద రూపాయలు కావటం, ఆ పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలు కావటం మనం సమీప భవిష్యత్తులోనే చూస్తామేనన్న భయం ప్రజలను వెంటాడుతోంది. ఇంత ఘనమైన అభివృద్ధి సాధించిన అన్ని రాజకీయ పార్టీలను, ఆర్థికవేత్తలను ప్రజలు తప్పకుండా అభినందించాల్సింది. అంతకంటే మనం ఏం చేయగలం?